చైర్ అక్కడ వేయలే, పెద్ద ఆయన ఇబ్బంది పడుతున్నాడు. నేను ఏం చేస్తాను, మీకు భాధ్యత లేదు, నేనే వేస్తాను. అదే మీరే అక్కడ రెడీగా ఆయనకి వేసేసి ఉంటే నా పాటికి నేను జపం చేసుకుంటాను. సేమ్ ఊరికే మీకు అర్థం కావడానికి అప్లికబుల్ అని చెప్పాను. ఇప్పుడు నేను చేసే ప్రచారం ఏదో తిరిగేది, మాట్లాడేది, ఫైట్ చేసేది,
అక్కడ ఎందుకు లేదా?
ఇవన్నీ నేనే చేయాలని ఏం లేదుగా.
ఇప్పుడు కూడా చేస్తున్నాను.
నేను మౌనం చేయాలనుకుంటున్నాను. వన్ ఇయర్ మౌనం చేయాలనుకుంటున్నాను. వన్ ఇయర్ వన్ ఇయర్ మౌనం, వన్ డే మౌనం ఎవరన్నా చేశారా? చేయొద్దండి. One day one day one day ఎవరు లేరా? ఎప్పుడైనా టూ త్రీ అవర్స్ మౌనం చేశారా?
ఇగో
నిద్రపోయేటప్పుడు కాదు.
ఇక్కడ కూర్చుంటుంది, ఇంకా లైట్ వేస్తా. ఆహా, కాదమ్మా, నేనే తీసుకొచ్చాను, నేనే తీసుకొచ్చాను.
నోబడి నోబడి లేరా?
ఇగో ఉండు, ఉండు. అయ్యో ఇక్కడ కూర్చోద్దామా?
అసలు మౌనం అనే కాన్సెప్ట్ లేదు కదా.
ఇక్కడ కూర్చోండి.
వన్ అవర్ టూ అవర్స్ చేసేస్తాను.
చేశారా? ఏ ఏ సందర్భం?
అంటే మెడిటేషన్ యోగా చేసే టైమ్స్లో.
Very good, very good. ఎప్పుడైనా మౌనం యొక్క లాభం ఏమిటంటే సత్యాయ మితభాషణ. సత్యాయ మితభాషణం అన్నారు. అంటే సత్యం చెప్పేవాళ్ళు మితంగా మాట్లాడతారు. అది ఎక్కువ మాట్లాడిస్తే ఏమైపోతుందంటే పొరపాటు ఏదో ఒక అబద్ధం దొల్లే అవకాశం ఉంది. ఇప్పుడు ఇందాక కారు ఎక్కినప్పుడు ఆవిడ, స్వామి మేము ఇల్లు కట్టుకున్నాక మా ఇంటికి రావాలంది. నేను ఈ నీరసంతో అలాగే అన్నాను. అంటే ఇప్పుడు మాట ఇచ్చినట్టుగా చచ్చినట్టు రావాలి.
నువ్వు కూర్చో.
ఇప్పుడు నీకు అర్థమైందా? ఎస్కేప్ చేస్తే ఏమైపోద్ది? అబద్ధం అయిపోద్ది. నీకు అర్థమైందా? అలా క్యాజువల్గా ఉండటానికి కుదరదు. అందుకే మౌనం అలవాటు చేయాలి. మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాట్లాడాలి. కానీ మనం భగవంతుని పొందాలంటే లోపలికి తిరగాలి, లోపలికి తిరగాలి. లోపలికి తిరగాలంటే మౌనం చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకుండా చదవడం, వినడం, జపం చేయడం, ఈ మూడు చేయాలి, మూడు చేయాలి. ఇవాళ పన్నెండు దాటాక మౌనం బ్రేక్ చేశాను. నిన్న ఒంటి గంట తర్వాత, మొన్న పన్నెండు నలభైకి. అంటే అంతసేపు ఏం చేస్తాను నేను? చదువుకోవడం, జపం చేయడం, పూజ చేయడం, ఇలా. అంటే ఎవరితో గడిపాను నేను?
భగవంతుడు
నాతో. భగవంతుని తర్వాత ముందు నువ్వెవరు? ఇప్పుడు ఒక కథ చెప్పేస్తే మీకు అర్థమైపోద్ది. జనక మహారాజు ఉన్నారు కదా,
ఎందుకు పిలుస్తుంది? She come here.
ఉందా ఇట?
అంటే
నాన్న కళ్ళు మూసిపోతున్నాయి, ప్లీజ్ ఇది ఒకటి చెప్పి పడుకుంటా. జనక మహారాజు జనక మహారాజు కలొచ్చింది. మర్నాడు సభలో చెప్పారు, నేను కలలో చిలుకగా అయిపోయాను, బట్ there a confuse అన్నాడు. ఏంటి సార్ అన్నాడు. నేను చిలకగా ఉండి జనక మహారాజులా కలగంటున్నానా, జనకుడుగా ఉండి చిలకలా కలగంటున్నానా? Is it I'm a parrot or a Janaka అన్నది. అందరూ ఏం చేస్తారండి మంత్రులు? మీరు జనకుడే, ప్యారెట్గా మీరు ఫీల్ అయ్యారు, అది కలలో వచ్చిందని చెప్పారు. కానీ బుద్ధిమంతులు ఎవరో ఒకరు ఉంటారు కదా సార్. ఆ సభలో గొప్ప ఆయన ఎవరో లేచి, you are not Janaka, you are not parrot, both are dream. ఎంత పెద్ద మాట అండి, ఎంత పెద్ద మాట, ఎంత పెద్ద అది పట్టాలి మనం. Both is dream. మనం కూడా అంతే, ఏవో ఇది మా ఇల్లు, ఇది మా డిపార్ట్మెంట్, ఇది మా అపార్ట్మెంట్, అది మా కంపార్ట్మెంట్, ఏవో ఏవో అలా పిచ్చిగా అలా ఫీల్ అయిపోతుంటాం. ఓ మాట చెప్పండి, అనిత్యాని గట్టిగా, అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత అంటే అర్థం ఏంటండి? ఎవరు చెప్పరా? అనిత్యాని శరీరాన్ని అంటే శరీరం అనిత్యం, టెంపరీ, ఉండదు. విభవో నైవ శాశ్వత అంటే అపులెన్స్, అది శాశ్వతం కాదు. కాబట్టి డబ్బును చూసి గర్వించకూడదు. శరీరం యవ్వనంగా ఉంది, అది గర్వించకూడదు. నా వెనకాల జనం ఉన్నారు, నాకు పవర్ ఉంది, అది కూడా గర్వించకూడదు. ఎందుకని? అవి శాశ్వతం కాదు కాబట్టి. కాబట్టి మనం మనస్సుకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇవ్వాలా వద్దా? ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి? మనసుకి ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి సార్?
మనసుతోటే ఇవ్వాలి.
బుద్ధితో. కారు ఎలా ముందుకెళ్తుంది? డ్రైవర్ ఉండాలి. ఆ డ్రైవర్ అంటే బుద్ధి. ఆ బుద్ధి మనం వాడాలి. ఆ బుద్ధి వాడితే ఏమవుతుంది? మళ్ళీ పుట్టకుండా ఉంటాం.
ఉమ్.
ఏ పుడితే ఏమవుద్ది?
ఇలా అంతే ఇంతే ఇలాగే.
చస్తాం. చస్తే ఏమవుద్ది? మళ్ళీ పుడతాం.
లేవు.
అందుకని పుట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకే, అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మంత్రజపం చేయండి. భగవన్నామాన్ని ఎంత పట్టుకుంటే అంత అది మనల్ని ఉద్ధరిస్తుంది. ఎప్పుడు చావు వచ్చినా పర్వాలేదు అనేలా జీవించాలి. అయ్యో నేను చిన్నోన్ని, ఇప్పుడు చచ్చిపోను, ఇంకా పెళ్ళయ్యి ఏవో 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 మాట్లాడుతుంటుంది మనస్సు. కాబట్టి మనస్సుతో మనం డీల్ చేసి దాన్ని కూల్ చేసి నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు మళ్ళీ నన్నే క్యారీ చేసి వస్తావు, వచ్చే జన్మ కూడా అదే వస్తుంది తెలుసా. ఇప్పుడు సెల్ పాడైపోయిందండి, ఏం చేస్తాం మనం? దాని నెంబరు ఆ నెంబరే కదా, సెల్ మారింది, సిమ్ అదే. కాబట్టి మన ఆత్మ శరీరాలు మార్చినప్పుడల్లా కొత్త దాంట్లో ప్రవేశిస్తుంది. కాబట్టి ఆత్మ నిత్యం, శరీరం అనిత్యం.
అనిచ్చాం.
విభవో నైవ శాశ్వత, అనిత్యాన్ని శరీరాన్ని. కాబట్టి ఇది పడిపోద్ది అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకుని ఇది ఎవడిచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, మళ్ళీ రాని ప్లేస్కి వెళ్ళాలి. చెప్పండి అందరూ. నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
సార్ కట్టచ్చు సార్.
అయ్యో స్వామి.
ఆఫీసు తలనొప్పులు ఏం లేవు. అందుకని మళ్ళీ రాని స్థలం ఒకటి ఉంది, ఆ స్థలానికి వెళ్ళిపోవాలి. ఆ స్థలం పేరే వైకుంఠము. అక్కడ చంద్రుడితో పని లేదు, సూర్యుడితో పని లేదు, విద్యుత్ కాంతితో పని లేదు. అక్కడ అందరూ దివ్య స్వరూపులై వెలుగొందుతూ ఉంటారు. ఆ స్థలానికి వెళ్తే మళ్ళీ చావు లేదు, మళ్ళీ పుట్టుక లేదు. ఆ స్థలానికి మనం వెళ్ళాలి. మరి వెళ్ళాలంటే ఏం చేయాలి? నామజపం చేయాలి. మనస్సుతో ఎప్పుడు డీల్ చేయాలి. ఏం డీలు? ఇక్కడ ఉన్నదంతా అశాశ్వతం డీల్ చేయాలి, దాన్ని కూల్ చేయాలి. ఏం చెప్పాను? దాన్ని ఏం చేయాలి?
కూల్ చేయాలి.
ఇంగ్లీషే తెలుగా? నేను ఏం
చల్లబరచాలి. మీరు చెప్పింది ఇంగ్లీషే కానీ దాన్ని చల్లబరచాలి. కూల్ చేయాలన్నారు కదా,
కూల్ చేయాలి.
కూల్ చేయాలి.
కూల్ చేయాలి.
కూల్ చేయాలి, పడేయాలి.
అది కాదు సార్, మీ
పడేయాలి.
మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక పెద్ద బిల్డింగ్ కూల్చేశారు.
అర్థమైందా? ఉమ్,
అదేదో ఏడు కోట్లు ఎంత పెట్టి కట్టారు కాదు, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఒకటిలో కాదు,
ట్విన్ టవర్స్.
అంతేనా?
రెండు వేల పంతొమ్మిదిలో అదేదో బిల్డింగ్ కూల్చేశారు.
అదే చంద్రబాబు కట్టిన జగన్ కూల్చేసాడు ఇంకా.
ఏ మొత్తానికి అబ్బా ఎంత బాగా పట్టుకున్నారు సార్.
ఏదో ఆ.
అంటే ఇప్పుడు రథం కాల్చేశారు, అలాగే బిల్డింగ్ కూల్చేశారు.
ఉమ్, ఉమ్,
ఈ కూల్చే బ్యాచ్ ఒకటి ఉంటుంది, కాల్చే బ్యాచ్ ఒకటి ఉంటుంది.
అవును
ఆ జాతులు అవి.
అవును
ఆ జాతులకు వారసులు మనం పరిపాలిస్తూ ఉన్నప్పుడు అలాంటివన్నీ జరుగుతుంటాయి.
అవునవును. ఉమ్,
అంటే మనస్సును మాత్రం మనం ఏం చేయాలంటే కూల్ చెయ్యాలి. ఇంగ్లీష్ కూర్చోండి ఇంగ్లీషులో, అలాగే కూల్ చేయాలి, దాన్ని తొలగించేయాలి.
ఉమ్, ఉమ్. బాగుంది.
అసలు అన్ని తలనొప్పులు కారణం అదే.
ఉమ్.
చెప్పండి, మన ఏవ మన ఏవ కారణం కేవలం బంధమోక్షయ.
మన ఏవ మన ఏవ కారణం కేవలం బంధమోక్షయ.
ఒక కథ చెప్పేసి నేను వెళ్ళిపోతాను,
పడుకుందరు కానీ రెస్ట్ తీసుకో.
కొంతసేపు రెస్ట్ తీసుకొని పడుకోండి.
ఇంకా రెస్ట్ లేదు, వెళ్ళిపోవాలి. ఎందుకంటే దా ఇంక పడుకుంటే
మీరు పడుకుంటారనే తీసుకొచ్చాము మేము.
టైం చాలా అవుతుంది కదండి, ట్రైన్ రాదు ఇంకా.
లేవలేను, ఎందుకంటే ట్రైన్ రాకపోయినా కారులో పడుకుంటా, ఎందుకంటే లేవలేను. ఎందుకంటే నేను ఇవాళ ఎవరైనా పొద్దున్న ఆరుకి లేస్తారు, నేను ఆరుకు పడుకున్నా, ఆరు పావుకి ఎప్పుడో పడుకుని తొమ్మిది అవ్వకుండా లేచా, కళ్ళు పీకేస్తుంది మంట. సరే, ఎవరో ఒక ఆయన మూడు అంతస్తుల బిల్డింగ్ అంటుపోయింది, కింద పడి దుల్లేస్తున్నాడు, రెడీ దుల్లేస్తున్నాడు.
హ్మ్.
కొడుకు వచ్చి, డాడీ ఈ బిల్డింగ్ మనం మొన్న అమ్మేశాం కదా పట్లూరు వాళ్ళకి అన్నాడు. వాడు లేచి రెడీ
హ్మ్.
అది ఎలా చూస్తున్నాడు. అపరిచితుల్లో ఆర్ఈఎంఓ రేమో రేమో ఆ టైప్లో చూస్తున్నాడు. ఏది దేన్ని? ఆ కాలిపోయే బిల్డింగ్. ఇంకా ఇంట్లో ఇంకా స్టోరీ అవ్వాలి.
ఉమ్.
ఇంకో కొడుకు వచ్చి, డాడీ వాళ్ళు డబ్బులు ఇస్తా అన్నారు ఇంకా ఇవ్వలేదు అన్నాడు. మళ్ళీ దొల్లేస్తున్నాడు.
ఉమ్.
మళ్ళీ ఇంకో కొడుకు వచ్చి, నాన్న వాళ్ళు ఆల్రెడీ చెక్ ఇచ్చేసారు అన్నాడు. మళ్ళీ ఏడు
ఉమ్.
మౌనమేలనోయ్ అని మళ్ళీ సాంగ్. ఆడు దొల్లింది దొల్లింది ఎందుకు దొల్లాడు, ఎందుకు నిలబడి ఆర్ఈఎంఓ సాంగ్ వేసాడు చెప్పండి? నా అది అనుకున్నప్పుడల్లా దొల్లేశాడు, మన కాదు కదా అనుకున్నప్పుడల్లా సినిమా సాంగ్ వేశాడు.
ఆగు, నేను నేను అటు కూర్చోబెడతాను, ఆగు.
ఇప్పుడు ఎవరు ఆయన్ని అలా దొల్లేలా చేశారు? ఎవరు ఆడు ఆడు కూల్ అయ్యేలా చేశారు? నా అది అనుకున్నప్పుడల్లా ఏడ్చాడు. అవునా?
కాబట్టి నిన్ను ఏడిపించేది ఏమిటి? ప్రపంచం కాదు, నీ భావన. హరిశ్చంద్రుడి కంటే గొప్ప కష్టాలనేవి, రాముడి కంటే గొప్ప కష్టాలా, కృష్ణుడి కంటే గొప్ప అవమానాలా? మనం పోల్చుకోవాల్సి వస్తే అలాంటి పెద్దలతో పోల్చుకోవాలి. అలా ముందు మనం ఎంత. అందుకని పాజిటివ్గా ఉండాలి. ఏమన్నారని చాలామందికి లేనివన్నీ నాకు ఇచ్చాడు భగవంతుడు. కన్ను, ముక్కు, నోరు, కాలు, చెవి, భగవంతుడా నీ దయ మా పై ఉంది, నేనేం చేస్తే నిన్ను సంతోషపెట్టగలను. ఈ ఒక్కటి పట్టాలి మనసుకి. నేనేం చే how I can please supreme lord, ఇది పట్టాలి. అప్పుడు మనం బాగున్నట్టు. ఇంక ఇరవై నాలుగు గంటలు మనం రారా బావ బావచ్చికి, లేదా అది తిందాం, ఇది పడుకుందాం, ఏమో చేస్తుంటాం. ఇది అల్టిమేట్ కాదు, అల్టిమేట్ మోక్షం. ఆ మోక్షం పొందాలంటే నామం చేయాలి. నేను ఒక పదకొండు సార్లు హరే కృష్ణ చెప్పేసి మనం వెళ్ళిపోదాం. అందరు చెప్పండి, నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీకృష్ణ చైతన్య నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇప్పుడు మీరు ఈ వేళ్ళు ఉన్నాయా? ఈ వేళ్ళు ఇలా పెట్టండి. ఓకే, ఈ మూడు వేళ్ళు కిందకు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ రెండు వేళ్ళు అంటే మధ్యలో రెండు వేళ్ళు బొట్టన వేలు మీద పెట్టండి. ఓకేనా? వచ్చిందా? చూపుడు వేలేమో బొట్టనేలు లోపల, ఈ బొట్టనేలు యొక్క హెడ్, ఈ మధ్యలో రెండు వేళ్ళు హెడ్స్ ఇలా ఇలా నడుము నిలబెట్టండి. అమ్మ ఓకేనా?
పెట్టు. మోకాళ్ళ మీదకి పెట్టు.
ఆ?
వన్ టూ త్రీ చెప్పగానే నాతో పాటు హరే కృష్ణ చెప్పండి. Okay, one two three. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Shri Shri Radha Govinda భగవాన్ की, శ్రీల ప్రభుపాద की, శ్రీల గురుదేవ్ की, భగవద్ రామానుజాచార్య స్వామి की, గోదా రంగనాథ స్వామి భగవాన్ की. గోవిందా గోవిందా. నాన్న ప్లీజ్ నాన్న, నేను మొహం కడుక్కొస్తా. చలో రెడీ. అబే ఇంకొద్దు, మొహం కడుక్కుని కారెక్కేద్దాం.